Praise Lord. మరొకసారి ప్రభు యొక్క ఆ, సముఖములో మిమ్మల్ని కలుసుకున్నటకు, దేవుని యొక్క వాక్యముతో మీ చెంతకొచ్చుటకు దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం రండి. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణం రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని దక్కించుకొనును. నా ప్రియమైనటువంటి వాళ్ళ, యేసు ప్రభుల వారు శిష్యులతో చెప్తున్నటువంటి మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యేసు ప్రభుల వారు శిష్యులతో ఏమంటున్నారండి? ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల, అంటే మీరు మా మీరు నన్ను వెంబడింపగోరిన ఎడల అనట్లేదు. చాలామంది ఈ మాట యేసు ప్రభు వారు శిష్యులతో చెప్పారు కదండి, కాబట్టి ఇది మనకు వర్తించదు అని అంటారు. కానీ వాక్యంలో మనం జాగ్రత్తగా విభజించి చదివితే అక్కడ ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల, మీరు అంటే శిష్యులు ముగా ఉన్న మీరు మాత్రమే నన్ను వెంబడించాలనుకుంటే అని కాదు దాని అర్థం. అపార్ట్ the disciples, శిష్యులు మాత్రమే కాక ఇంకా ఎవరైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తు వెంబడి నడవాలి అంటే, దేవునితో కలిసి సహవాసం చేయాలి అంటే, ఆయన త్రోవలలో నడవాలి అంటే, యేసు ప్రభు వారు అన్నారు కదా, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి అన్నాడు. ఇదిగో నేను మీకు మాదిరి ఉంచి వెళ్తున్నాను అన్నాడు. ఇదిగో నేనే మార్గము అన్నాడు. మీరు నన్ను వెంబడించాలి అన్నాడు. ఇవన్నీ కూడా మనం యేసు ప్రభు వారి వెంబడి నన్ను అనుసరించే వారిగా ఉండాలి అనేటువంటి సత్యాన్ని మనకు బయలుపరుస్తాయి. మరి క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే యేసు ప్రభు వారి వెంబడి నడవడమే, యేసుక్రీస్తుతో కలిసి నడవడమే. చాలామంది క్రైస్తవులు అంటే అది మతం అంటారు, కానీ క్రైస్తవ్యము లేదా క్రైస్తవులు అంటే అర్థం ఏంటంటే క్రీస్తును వెంబడించేటువంటి వారు, క్రీస్తును అనుకరించేటువంటి వారు, క్రీస్తును అడుగుజాడల్లో నడిచేటువంటి వారు. అదే పౌలు గారు అన్నారు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అంటే క్రీస్తు స్వారూప్యతలో, క్రీస్తు అడుగుజాడల్లో, క్రీస్తు యొక్క మార్గంలో నడవడమే క్రైస్తవ్యం. అలా ఎవడైనా నన్ను వెంబడించాలి, నాతో కలిసి నడవాలి అనుకుంటే వానికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణము యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తన్ను తాను ఉపేక్షించుకోవాలి, సెల్ఫ్ డినయల్, తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తన్ను తాను అణుచుకోవాలి, తన్ను తాను నియంత్రించుకోవాలి. అంటే మనకు మన సహజ సిద్ధమైన ఆలోచనలను మనం మార్చుకోవాలి. మనకు ఏది ఇష్టమో అది చేయడం కాదు, మనము ఏది నచ్చుతుందో దాన్ని అనుసరించడం కాదు, మనకు ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికల కొరకు పరిగెత్తడం కాదు. ప్రభువు వెంబడి నడిచేటప్పుడు దేవుని యొక్క ఇష్టాన్ని గుర్తించి దేవుని యొక్క ఇష్టానుసారంగా మన జీవితాన్ని, మన ఆలోచనలను, మన పద్ధతులను, మన క్రియలను, మన ఆచారములను మార్చుకోవాలి. నీవు క్రీస్తును వెంబడించేటప్పుడు క్రీస్తు అడుగుజాడల్లోనే నడవాలి, క్రీస్తు బోధించిన బోధలోనే నడవాలి, క్రీస్తు ఉపదేశాన్ని అనుసరించాలి. అప్పుడే నీవు దేవుని ఇచ్చేటువంటి ప్రతిఫలానికి పాత్రుడవుతాం, దేవుడిచ్చే బహుమానాలకి యోగ్యుడవుతాం. అవునండి, ప్రభు యొక్క అడుగుజాడలో మనం నడవాలి అంటే అది ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. అయితే వాటన్నిటి మధ్య మనము ప్రభువుని సంతోషపరచాలి అనేటువంటి హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు, ప్రభువును ఘనపరచాలి అనే హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు, ప్రభువును మాత్రమే నేను కనపరచాలి అనే హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు మనము మనల్ని నియంత్రించుకోగలుగుతాం, మనల్ని మనము అణుచుకోగలుగుతాం, మన కోరికలు మనం అణుచుకోగలుగుతాం. అందుకు మనకు సహాయం చేయుట కొరకే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయన మనలను దేవుని యొక్క సర్వసత్యంలోనికి, యేసుక్రీస్తు వారి యొక్క సర్వసత్యంలోనికి ఆయన మనలను నడిపిస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రేమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలాన యేసు ప్రభువు వారు చెప్తున్నటువంటి మాటను మీకు జ్ఞాపకం చేయడానికి నేను ఇష్టపడుతుంటున్నాను. ఇదిగో, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలన్నాడు. ఈరోజు క్రీస్తుగా క్రీస్తు క్రైస్తవునిగా పిలువబడుతూ, బాప్తీసము పొంది విశ్వాసిగా పిలువబడుతూ, ఒక సంఘముకి నువ్వు వెళ్తూ వస్తూ, మరి ఈరోజు మన జీవితాలు ఎలాగున్నాయి? మనం నిజంగా దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారిగా, దేవుని యొక్క మార్గాల్లో నడిచేవారిగా, దేవుణ్ణి అనుకరించేవారిగా, దేవుని చిత్తాన్ని చేసేవారిగా ఉంటున్నామా? లేక అడుగుజాడల్లో నడవక ఇంకనూ మనకిష్టమైన వాటినే, మనము కోరుకున్న వాటినే, మన స్వభాభిలాషలనే, సొంత కోరికలనే అనుసరించే వారిగా ఉంటున్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రేమటువంటి వారులారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు, మునుపు మనము వాయుమండల సంబంధమైన అధిపతిని అనుసరించి మనకు అనుకూలమైన వాటిని జరిగిస్తూ మనం మనకు అనుకూలమైన వాటిని జరిగిస్తూ వచ్చాం. ఇప్పుడైతే క్రీస్తు యేసునందు మనం బ్రతికించబడ్డాము కాబట్టి క్రీస్తు యేసుకు తగినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. నా ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో ఇట్టి గొప్ప కార్యాలు జరిగించిన ప్రభు పట్ల మనం నమ్మకస్తులమైందాం. ఆయన ప్రభు మనసారా వేడుకుందాం, హృదయమారా స్తుతిద్దాం. ఆయన బోధించిన బోధలు మనం నడుద్దాం. అది మనకి ఇష్టమైన కష్టమైన దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి ఇష్టపడదాం. ఆ రీతిగా దేవుని యొక్క కృపలోను జ్ఞానంలోను వర్ధిల్లుదాం. ఇట్టి కృపాదానత దేవుడు మనకు దయచేయను గాక. God bless you all.